కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ అజ్ఞాత రచయిత వ్రాసిన కథను అంతర్జాలం నుంచి సేకరించి పంపినవారు శ్రీ ఎల్.పార్వతీశ్వరరావు, శ్రీకాకుళం. వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఏమండి, నేను మాట అడుగుతాను, ఏమీ అనుకోకుండా సమాధానం చెప్పాలి. మళ్ళీ ఏదో భేతాళ ప్రశ్న వేస్తున్నట్టున్నావే. సరే, నాకు కొత్త కాదుగా, రానీ. ఏమీ లేదు, మన పిల్లలు సప్త సముద్రాల అవతల ఎక్కడో విదేశాల్లో ఉంటున్నారు. మనిద్దరమే ఇక్కడ వృద్ధ దంపతులం ఉంటున్నాం. దేవుడి దయవల్ల తిండికి బట్టకి లోటు లేకుండా సొంత ఇంట్లో పడి కాలక్షేపం చేసేస్తున్నాం. అయితే మనకి రాను రాను ఓపికలు తగ్గుతున్నాయి. పూర్వకాలంలో వాళ్ళలాగా పిల్లల దగ్గర ఉండలేము, వాళ్ళు ఇక్కడికి రాలేరు. ఎప్పుడైనా మనం అక్కడికి వెళ్ళినా ఆరు నెలలు అవగానే ఇక్కడికి వచ్చేయాలి. ఇలా అంటున్నానని బాధపడొద్దు. ఒకవేళ నాకేమైనా జరిగితే మీరు ఒంటరిగా ఎలా బతకగలరా అని నాకు బెంగ. రోజూ పడుకున్నా ఇలాంటి ఆలోచనలతో సరిగ్గా నిద్ర పట్టి చావట్లేదు. చెడ్డ కలలు కూడా అలాంటివే వస్తున్నాయి ఈ మధ్య. అలాగా, నాకు కూడా అలాంటి బెంగలే పట్టుకుంటున్నాయి. నువ్వు పైకి తేలేవు, నేను తేలట్లేదు, అంతే తేడా. ఇలాంటి వాస్తవాలు మాట్లాడితే మీ ఆడవాళ్ళందరికీ సెంటిమెంట్లు అడ్డొచ్చేస్తాయి. ఎలాగో ఆ టాపిక్ నువ్వే తెచ్చావు కాబట్టి ఓసారి నా మనసులో మాట చెప్పేస్తాను. నేను చెప్పేదానికి అడ్డు రాకుండా శ్రద్ధగా విను. నీకంటే నేను ఐదేళ్లు పెద్ద. పైగా సాధారణంగా మగాళ్ల కంటే ఆడవాళ్లు ఎక్కువ కాలం బతుకుతారు. నాకేమైనా అయితే నీ పరిస్థితి ఏంటి? అలాంటి అశుభం మాటలు మాట్లాడకండి శుక్రవారం పూట. అదిగో మళ్ళీ సెంటిమెంట్లు తేవద్దన్నానా? పూర్తిగా విను. నువ్వు వెళ్ళిపోయినా నేను వెళ్ళిపోయినా లోకమేమీ ఆగిపోదు. కాకపోతే ఇన్నాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా కలిసి బతికి మన ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేసి బాగా చదివించి ఒక ఇంటి వాళ్ళని చేసి సంతోషంగా విదేశాలకు పంపించాం. వాళ్ళు వాళ్ళ పిల్లలు సంసారాలతో చాలా ఆనందంగా వృద్ధిలోకి వస్తున్నారు. నా పెన్షన్ డబ్బులతోటి, ప్రభుత్వం వారిచ్చిన ఆరోగ్య బీమాతోటి ఇంతకాలం బాగానే బతికేస్తున్నాం. దేవుడు ఎప్పటికీ మన్ని ఇలాగే రక్షిస్తాడు. రక్షిస్తున్నాడు కనుకనే ఇలా డెబ్బై ఐదేళ్లు నిండినా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతున్నాం. అసలు సంగతి చెబుతాను విను. నీకెన్నిసార్లు నేర్పినా మన వీధి చివరున్న ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తేగలవా? అత్యవసరమైతే చేతిలో ఉన్న నీ సెల్ ఫోన్ నుంచి క్యాబ్ బుక్ చేయగలవా? ఎన్నిసార్లు నేర్పినా నీ బుర్రలోకి వెళ్ళిందా? ప్రాణాపాయ స్థితిలో ambulance బుక్ చేయగలవా? నన్ను హాస్పిటల్ దాకా తీసుకెళ్ళగలవా?
ఇన్సూరెన్స్ కార్డు ఎక్కడుందో ఎప్పుడైనా పట్టించుకున్నావా? దాన్ని ఎలా వాడాలో తెలుసా? నీ Aadhaar card, voter card, PAN card ఎక్కడున్నాయో పట్టించుకుంటావా? నీ మనవలతో ఎన్నిసార్లు ఫోన్లో మాట్లాడినా మీరన్నీ నేర్చేసుకోండి, వంట, ఈత, కారు డ్రైవింగ్, కరాటే, డ్యాన్సు, సంగీతం, విమానాలు నడపడం లాంటివన్నీ వచ్చేయాలి అని వాళ్ళకి క్లాసులు తీసుకుంటావు. కానీ నువ్వు ఇక్కడ నీకు అవసరమైన కనీస విషయాలు నేర్చుకుంటున్నావా? భగవద్గీత రోజూ చదువుతూ ఉంటావే, అందులో దేవుడు ఏం చెప్పాడో అవన్నీ వంట పట్టించుకుంటున్నావా? అసలు నాకెంత పెన్షన్ వస్తుందో చెప్పు చూద్దాం. ప్రతి నెల మనకెంత ఖర్చు అవుతుందో నీకు తెలుసా? మన ఇంటికి మున్సిపల్ ట్యాక్స్ ఎంత కడుతున్నాం? ఎంతసేపు చీరలు, నగలు, ఇంట్లో ఉన్న గిన్నెలు, తప్పేళాలు జాగ్రత్తగా చూసుకుంటావు. ఓ చిన్న చెంచా కనపడకపోయినా ఇల్లంతా వెతికేస్తావు. కానీ ఇంట్లో గ్యాస్ అయిపోతే నీ ఫోన్ నుంచి బుక్ చేయగలవా? కరెంటు బిల్లు ఎక్కడ కట్టాలో, ఎలా కట్టాలో తెలుసా? నీ ఫోన్ నువ్వు రీఛార్జ్ చేసుకోగలవా? పోనీ సరే, మనకి ఏ బ్యాంకులో ఎన్ని డిపాజిట్లున్నాయో, ఆ రసీదులు ఎక్కడున్నాయో పట్టించుకుంటావా? నేను నీ వెంట రాకుండా బ్యాంకు లాకర్ ఆపరేట్ చేయగలవా నువ్వు? నీ పేరున ఉన్న బ్యాంక్ అకౌంట్ తాలూకు నెట్ బ్యాంకింగ్ని ఎలా ఆపరేట్ చేయాలో, కనీసం దాని పాస్వర్డ్ ఏమిటో గుర్తుంచుకుంటావా? నేను రాసిన వీల్నామా ఎక్కడుందో గుర్తుందా? ఫ్యామిలీ పెన్షన్ కోసం ఎలా అప్లై చేయాలో చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్పు చూద్దాం. మన జీవితానికి అవసరమైన ఇన్ని ముఖ్య విషయాల్ని వదిలేసి అవేవి నేర్చుకోకుండా అనవసరమైన చెత్తని బుర్రలోకి ఎక్కించుకుంటూ ఉంటే లాభం ఏమిటి చెప్పు? ఎవరో వస్తారని ఏదో చేస్తారని అనే పాటలో చెప్పినట్టు ఎవ్వరూ రారు. మనకు మనమే సహాయం చేసుకోకపోతే బయట వాళ్ళకి ఏం పడుతుంది? ఆలోచించాలి కదా. కొంపలంటుకున్నాక నువ్వు తవ్వినట్టు కష్టం వచ్చాక ఆలోచిద్దామా? ముందు జాగ్రత్త పడదామా? మనం ఈరోజు చిన్న విషయమేలే అనుకున్నది మీదికి వచ్చాక కొండంత కనపడుతుంది. అన్నీ నేనే చూడాలా? నేను నీ గుమస్తానా? మీరు చాలాసార్లు చెప్పారు కానీ నాకు బుర్రలోకి వెళ్ళవు. హాయిగా అండగా మా ఆయనుండగా ఆ గొడవలన్నీ నాకెందుకు దండగా? అక్కడే వచ్చింది నీలాంటి వాళ్ళతో చిక్కు. నువ్వు ఆ రోజుల్లో ఇంటర్ పాస్ అయ్యావు కానీ లోకజ్ఞానం మాత్రం నీకు అక్కర్లేదు. పోనీ నేను చెబుతూ ఉంటే నన్ను నా మాటల్ని పట్టించుకోకుండా ఏదో ఒకటి చెప్పి అక్కడి నుంచి జారుకుంటావు. ఈసారి నుంచి రాత్రిళ్ళు పడుకోబోయే ముందు నువ్వు వెళ్ళిపోతే నేను ఎలా బతుకుతానని కాకుండా నేను వెళ్ళిపోతే నువ్వు ఎలా బతకాలో ఆలోచించు. బాబోయ్, ఇలాంటివన్నీ నాతో అనకండి, తలుచుకుంటేనే భయం వేస్తోంది. దేవుడా, నన్నే ముందర తీసుకెళ్ళిపో. ఆయన మనం చెప్పినట్టు వినడోయ్. ఆయన చేసేవన్నీ మనమే వినమ్రంగా స్వీకరించి మనోధైర్యంతో ఆయన ఇచ్చిన అవకాశాల్ని వినియోగించుకుంటూ మన శేష జీవితాల్ని ప్రశాంతంగా లాగించేయాలి. అర్థమైందా? తెలిసిందా? బోధపడిందా?
బాబోయ్, ఎరకపోయి మీతో ఏదో మనసులో మాట చెబితే మీదంతా రివర్స్ హ్యామరింగు, మనసంతా పాడైపోయింది. కాసేపు దేవుడి పుస్తకాలు చదువుకుంటూ దేవుడి గుడి దగ్గర కూర్చుని వస్తాను. ఆ దేవుడు చెప్పేది కూడా అదేనే, కర్తవ్యము నీ వంతు కాపాడుట నా వంతు అని. మీరింతవరకు అంతర్జాలం నుంచి సేకరించిన కథానిక నీవు లేక నేను విన్నారు. సేకరించి పంపిన వారు శ్రీ ఎల్ పార్వతీశ్వరరావు, శ్రీకాకుళం. వినిపించినది పప్పు భోగారావు. ఇంత మంచి కథ అందించిన అజ్ఞాత రచయితకు కృతజ్ఞతలు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.